పాడిపంటలు పల్లెసీమలకు పట్టుకొమ్మలు. అందుకే అనాది నుంచి సాగుతో పాటు రైతన్నలు పాడికి ప్రాధాన్యమిస్తూ వస్తున్నారు. అది దినదిన ప్రవర్ధమానంగా ఎదిగి అతిపెద్ద వ్యాపారంగా మారింది. అయితే పాడి నిర్వహణ ఖర్చులు పెరిగినందువల్ల ఆ భారం పాడి రైతుపై పడకుండా ప్రభుత్వం లీటరు పాలకు 4 రూపాయల చొప్పున అందించి ఆదుకుంటోంది. అయితే 8 నెలలుగా విజయ డెయిరీకి పాలుపోసిన రైతులకు ప్రోత్సాహక ధర అందక ఇబ్బందులు పడుతున్నారు.
వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. పాడి పరిశ్రమను ప్రోత్సహించేందుకు గాను లీటరు పాలకు 4 రూపాయలు అదనపు ప్రోత్సాహం ప్రకటించింది. ఆరంభంలో రైతుకు లీటరుకు 4 రూపాయల ప్రోత్సాహక ధర అందగా ప్రస్తుతం 8 నెలల నుంచి 4 రూపాయలు అందడం లేదు. అసలే దాణా ఖర్చులు, నిర్వహణ వ్యయం పెరిగిన నేపథ్యంలో ఈ డబ్బులు కూడా రాక ఇబ్బందులు పడుతున్నామని రైతులు వాపోతున్నారు.
విజయ డైరీకి పాలు పోస్తే ఇస్తాన్నాడు, నెలకు 1000 లీటర్లు ఇస్తాన్నాడు. ఇప్పుడు రాకుండా 8 నెలలు అవుతున్నది. మొదలు మాకు దాన ఇప్పుడు వచ్చిన కాడికి దానకే సరిపోతుంది, మిగిలేదే మాకు ఆ 4 రూపాయలు. ఓట్లు అయిపోయినాక ఇస్తామంటే కూడా ఇస్తలేరు. ఇప్పుడు రైతు మరి ఆవులు అమ్ముకోవాలన్నా ఏం చేయాలి? నెలకు 6,000 రావాలి, 6 అంటే 8 6 48 50,000 రావాలి ఇంచుమించు. ఇప్పుడు అది కూడా ఇవ్వకపోతే రైతు ఏం చేయాలి? ఆవులను అమ్ముకోవాలన్నా మరి ఏం చేయాలి? అధికారులు అడిగితే ఇంకా ఈ నెల వస్తుంది ఆ నెల వస్తుంది అని చెప్తుర్రు. ఇప్పుడు ఇంకోటి బలరని ఇస్తాను కూడా బలరని ఇచ్చి అది ఎన్నికల కూడా అని బలరు కూడా సబ్సిడీ మీద ఇస్తాను అది కూడా బంద్ చేశారు.
కల్వకుర్తి డివిజన్లో అధిక మంది రైతులు వ్యవసాయంతో పాటు పశుపోషణకు ప్రాధాన్యమిస్తున్నారు. కొందరు పూర్తిగా పాడి పరిశ్రమ వైపే ఆధారపడి జీవిస్తున్నారు. ఈ క్రమంలో పలు గ్రామాల్లోని రైతులు విజయ డైరీతో పాటు ప్రైవేటు పాల సేకరణ కేంద్రాలకు పాలు పోస్తున్నారు. మొదట్లో విజయ డైరీకి పాలు పోసే రైతులకు పాల డబ్బులను చేతికే ఇచ్చేవారు. ఏడాదిగా నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఏడాది వరకు బాగానే అందినా తర్వాత బ్యాంకుల్లో ప్రోత్సాహకం జమ కావడం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
4 ఆవులు ఉన్నాయి. ఆవులకు పాలు వస్తున్నాయి. నేను పోసిన పాలకు లీటర్కు 4 రూపాయలు కంపెనీ అల్ల పట్టుకొని ఇస్తలేరు. ఇచ్చేటి ఉడక దాన ఖర్చులు చాలా అయినా దాన ఖర్చులకు మేతకు ఈ దానికి ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయిన దానికి ఉడకంగా ఆ పైసలు అలానే పట్టుకొని ఉడక 8-9 నెలల వరకు ఇంతవరకు ఇస్తలేరు. అవి ఇచ్చినంత వరకు అయినా ఉడక మా ఇతర బయట వెళ్తలేదు. వెళ్ళినంత వరకు అయినా కానీ మాకు ఇక్కడ మేతలకు దాంట్లో చాలా ఘోరం అయింది. ఘోరం అయినా కానీ ఉడక మాకు వస్తలేవు. పూటకు 10 లీటర్లు వస్తాం. 10 లీటర్లకు ఉడక అలా నా లీటర్కు 4 రూపాయలు అలా కట్టాయి ఇంతవరకు వస్తలేవు. 8-9 నెలలు అధికారులు అడిగితే వస్తాయి వస్తాయి అంటారు, వస్తలేవు. 9 నెలల నుంచి అక్కడనే పట్టుకొని వస్తాయి వస్తాయి అంటారు, వస్తలేవు. ఘోరం అంటే ఘోరం ఉంది పరిస్థితి.
మేము దాదాపు ఓ 7-8 సంవత్సరాల నుంచి రోజుకు 60 లీటర్ల చొప్పున పాలు పోసిన నేను. అయితే గవర్నమెంట్ 4 రూపాయలు ఇచ్చే ప్రోత్సాహకం పైసలు ఆ పాలకులు అందులో ఉండే కమిటీ కరెక్ట్ చేయక మాకు ఆ 4 రూపాయలు కూడా సరిగా లెక్క చేసి ఇయ్యక మేము ఇప్పుడు ప్రైవేట్ డైరీలో పోస్తున్నాము. ప్రైవేట్ డైరీ వాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా ఇది లేకుండా మాకు మా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఆ మేనేజరు వీళ్ళు మన ఊళ్ళో కమిటీ వాళ్ళు కుమ్మక్కయ్యి మళ్ళా చేతికుంటా డబ్బులు ఇచ్చుకుంటా సరిగా ఆ డబ్బులు ఇచ్చే డబ్బులు కూడా సరిగా ఇయ్యక డైరీలు ఈ గవర్నమెంట్ డైరీకి పోయడం మొగ్గు చూపుతలేరు మా ఊర్లో.
అసలే ఈ జిల్లా తీవ్ర వర్షాభావం, ఆపై గ్రాసం దొరక్క పాడి నిర్వహణ భారంగా మారిన నేపథ్యంలో రైతులు పశువులను కబేళాలకు తరలిస్తున్నారు. ఇది మరింతగా జరక్కముందే ప్రోత్సాహకం బిల్లులు విడుదల చేసి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. దీనితో పాటు మరిన్ని రాయితీలు అందించి రుణ సదుపాయం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రోజు 80 లీటర్లు పోస్తున్నాను. ఇదే డైరీకి పోస్తున్నాము. అది ఏప్రిల్ వచ్చిన మే నుంచి రావాలి సార్. అది 4 రూపాయలు ఇంతవరకు రాలేదు. అవి ఎప్పుడు వస్తాయి వీళ్ళు అడిగితేనేమో వస్తాయి వస్తాయి అని చెప్తారు. అదే మమ్మల్ని ఏదో చెప్పి తోలిస్తారు కానీ ఇంకా రాలేదు సార్. అది చాలా ఇబ్బంది ఉంది. ఏంటంటే తొందరగా వచ్చినట్టు చేస్తే బాగుంటుంది సార్. ఏంటంటే రైతులు మొత్తుకుంటారు. మే నుంచి రావాలి సార్ మాకు. 80 లీటర్ 80,000 రావాలి సార్ మాకు. అవి అధికారంలో ఆడితే ఏదో మాకు లచ్చ చెప్పి మేము పంపిస్తున్నాం కానీ అవి అక్కడి నుంచి వస్తలేవు. వస్తే అక్కడ వెళ్ళి చేసినప్పుడు వస్తాయి అని వాళ్ళు చెప్తారు.
సుమారు మా కలెక్షన్ సెంటర్లో డైలీ 2200 లీటర్లు కలెక్షన్ అవుతుంది. గత 8 నెలల నుంచి 4 రూపీస్ ఇన్సెంటివ్ రావడం లేదు. రోజు సుమారు 8 నుంచి 10,000 రూపాయలు ఇన్సెంటివ్ అమౌంట్ రావాలి. నెలకు 3 లక్షల రూపాయలు మా సొసైటీకి వచ్చేది ఉంది. 8 నెలల నుంచి ఇంతవరకు 4 రూపీస్ రాలేదు. 4 మంత్స్ అవుతుంది. గడ్డి కొని రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎండిపోయిన ఆవులను పోషించలేక అందరు కబేళాలకు తరలిస్తున్నారు ఆల్రెడీ.
కల్వకుర్తి ప్రాంతంలో ప్రతిరోజు 40,000 లీటర్ల పాలు వస్తాయని, పాల రైతులకు ప్రతి 15 రోజులకు ఓసారి బిల్లులు చెల్లిస్తున్నామని డైరీ సిబ్బంది తెలిపారు. అయితే లీటర్ పాలపై ప్రభుత్వం ఇస్తున్న 4 రూపాయల ప్రోత్సాహకం మాత్రం గత సంవత్సరం మే నెల నుండి రావడం లేదని చెబుతున్నారు.
ఇక్కడ ప్రతిరోజు కల్వకుర్తి మిల్క్ చిల్లింగ్ సెంటర్కు 40,000 లీటర్ల వరకు పాలు ప్రొక్యూర్మెంట్ జరుగుతున్నది. పాడి రైతులకు ప్రతి 15 రోజులకు ఒకసారి పాల బిల్లు చెల్లిస్తున్నాము. అదనంగా గవర్నమెంట్ నుంచి లీటర్కు 4 రూపాయల చొప్పున ప్రోత్సాహం కూడా గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రోత్సాహం మే నెల 2018 నుంచి రైతులకు రావాల్సి ఉంది. వారికి రైతుల యొక్క అకౌంట్లలో నేరుగా ప్రభుత్వం నుంచి జమ చేయబడుతున్నది. దానికి మేము ప్రతి 15 రోజులకు ఒకసారి మా హెడ్ ఆఫీస్కు రైతుల యొక్క నివేదికను ప్రతి నెల అందిస్తూనే ఉంటాము. 8 నెలలకు గాను నియర్లీ కల్వకుర్తి నియోజకవర్గ మొత్తం 5 మండలాలు కలిసి ఒక 4 నుంచి 4.5 కోట్ల వరకు పెండింగ్ ఉన్నది.
కల్వకుర్తి డివిజన్లో ఇప్పటికే 4,50,00,000 రూపాయలకు పైగా రైతులకు ప్రోత్సాహక బిల్లులు పెండింగ్లో ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన పనిలేదని, త్వరలోనే ప్రోత్సాహకం నేరుగా రైతు ఖాతాకు జమ అవుతుందని వివరించారు. అయితే డైరీలో ప్రక్షాళన జరగాల్సి ఉందన్నారు.
పాల బిల్లులు వెంట వెంటనే వచ్చే విధంగా, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే రైతులకు లీటర్కు 4 రూపాయలు ప్రోత్సాహకం ఇస్తుందో అది కూడా ఎప్పటికప్పుడు బిల్లుతో పాటు చెల్లిస్తే రైతులు సంతోషంగా ఉంటారు. మరి గత ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు కూడా రైతులకు 4 రూపాయలు చెల్లించలేదు. అంతకుముందు కూడా చాలా కారణాల చేత, అంటే రైతుల అకౌంట్ నెంబర్లు తప్పుండడము, బ్యాంకు IFSC code నెంబర్లు తప్పుండడము, అలా చాలామందికి అంతకుముందు కూడా 4 రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. మరి పాత బకాయిలన్నీ కూడా సరిచేసి రైతులకు చెల్లించి ఇక ముందు కూడా ఎప్పటికప్పుడు 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ప్రతి నెల 5వ తేదీన 20వ తేదీన బిల్లు చెల్లించే విధంగా ఏర్పాటు జరగాలి. దాంతోపాటు పాల శీతలీకరణ కేంద్రం పరిధిలోని సూపర్వైజర్లు కానీ ల్యాబ్ కానీ అందరిని కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులను చేర్పిస్తే బాగుంటుంది. ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులతో పనిచేయించుకుంటారు.
పాడి రైతులకు ప్రోత్సాహక బిల్లులు చెల్లించి వారిని ఆదుకోవాలని పాడి రైతు సంఘాలు కోరుతున్నాయి. లేకుంటే మరింత ఇబ్బందులు తప్పవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.